పెట్టండి.
అమ్మా, ఓన్లీ రాసుకునే వాళ్ళు.
ముగ్గుల పోటీ దగ్గరికి వాళ్ళని అలో చేసామంటే వాళ్ళని కంపల్సరీగా చాలా ఇబ్బంది పడతారు.
ఓటర్స్ అంటే ప్రజల
టోటల్ ఓవరాల్గా ఇది అంతా ప్లాన్ చేసి నాకు చెప్పండి ఏం చేస్తుంటే. ఓవరాల్గా బీడీ చెకింగ్, ఆర్ఓబి,
యోగం గారితో, తర్వాత ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేసుకుని ఎట్లా పెట్టాలి ఏంటి అనేది ఒకసారి చూసుకోండి.
ఫైర్ not only అక్కడ కాకుండా ప్రోగ్రామ్ ఇక్కడ కూడా ఇంటి దగ్గర ఫైర్
వెదర్లో తిరుపతిలో కూడా ల్యాండ్ అయ్యి రావచ్చు, చెప్పలేము. One hour
plan అవుతుంది. మనం మనం బై రోడ్ కూడా మనం ప్లాన్ చేస్తాం.
one hour forty five minutes journey కాబట్టి ఒకవేళ క్లౌడీ ఉంటే they prefer.
తర్వాత ఎంటీఓ వెహికల్స్ ఆర్టీఏ ఉందా? ఇస్తారు కదా sufficient vehicles, proper vehicles. And honourable minister గారు కూడా వస్తున్నారు. రేపు ట్వెల్త్ మార్నింగ్ వస్తారు కాబట్టి ఆ ప్రోగ్రామ్ సరిపోయే విధంగా మనం as per the protocol vehicles తీసుకురావడము, రూట్ బందోబస్తు కూడా కాసేపు రూట్ బందోబస్తు చేసుకోవాల్సి వస్తుంది. చూడండి చంద్రగిరి డిఎస్పీ.